ఇక ఈ కెప్టెన్ కంటెంటెన్సీ టాస్క్ విషయం అలా పక్కన పెడితే హౌస్లో వచ్చేసి సీక్రెట్ టాస్క్ ఒకటి జరుగుతుంది. అంటే ఒకరికి సీక్రెట్గా ఒక పని అప్పచెప్తారు, ఆ పనిని వాళ్ళు నిర్వర్తించినట్లయితే వాళ్ళకి ఒక పవర్ అనేది bigg boss ఇస్తారు. ఈ సీక్రెట్ టాస్క్ కోసం టెలిఫోన్ అక్కడ పెట్టడం జరిగింది. టెలిఫోన్కు ఫోన్ వస్తుంది, రింగ్ అవుతుంది. రింగ్ అయితే అందరూ ఫోన్ లిఫ్ట్ చేస్తారు. ఎవరితో bigg boss మాట్లాడాలనుకుంటారో వాళ్ళకి వాళ్ళతో bigg boss మాట్లాడతారు, మిగతా వాళ్ళకి పక్కకి వెళ్ళిపోమని చెప్పమని చెప్తారు. దాంతో అందరూ కూడాను పక్కకి పంపించేస్తారు అందరినీ, మిగతావన్నీ ఆ ఫోన్ వచ్చిన వాళ్ళే మాట్లాడతారు. అందులోని అందరితో ఒక్కొక్కరితో ఒకటి ఒకటి చెప్తారు, కానీ ఒక్కరికి మాత్రం సీక్రెట్ టాస్క్ ఇస్తారు. ఆ సీక్రెట్ టాస్క్ ఎవరికి ఇచ్చారు అని చెప్పేసి అనుక్షణం అను అనువున అనుమానం అనుమానం రేకెత్తుంది. ఎందుకంటే వీళ్ళకి ఇచ్చారా వీళ్ళకి ఇచ్చారా వీళ్ళకి ఇచ్చారని ఎక్కువగా ఏంటంటే తనూజ మీద కూడా అనుమానం ఎక్కువ మొదలైంది అందరికీ, తనూజకే సీక్రెట్ టాస్క్ ఇచ్చారని, అలాగా మన రీతుకి ఇచ్చారని చెప్పేసి ఒకరు, భరణి గారికి ఇచ్చారని చెప్పేసి, ఇలాగ అందరికీ సీక్రెట్ టాస్క్ ఒకరి మీద ఒకరికి ఒకరి మీద ఒకరికి అనుమానం ఉందని వాళ్ళు ఏం చేసినా సరే ఇది సీక్రెట్ టాస్క్ ఏమో, ఇది సీక్రెట్ టాస్క్ ఏమో అన్నట్టే హౌస్లో వెళ్తుందటండి. అందుకే అన్నాను అనుక్షణం అను అణువున అనుమానం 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 పెనుభూతంలా మారింది bigg boss హౌస్లో.